లాల లాల లాలా వానవ్ ఆ ఏందన్నా ఆ హెల్మెట్ ఏందన్నా అట్ట పెట్టినావ్వ వేరే మనం ఎప్పుడు హెల్మెట్ వాడిని చూసాను వా గోవాకి పోతేనే హెల్మెట్ వాడవు మనం చేసే సేద్యాలు ఓ ఏమంటే ఊరికే అట్ట పెట్టుకున్న ఇది ఉద్దులేహార స్వామి ఇట్ట పెట్టుకుని రా నాయనా మీరు కాదన్నా నువ్వు హెల్మెట్ మనం హెల్మెట్లు పెట్టము మన హెల్మెట్ ఇదే ఇది కట్టావా దీని దుమ్ము లేపినావా అడిగే నా కొడుకున్నాడు ఇవిడే అని అది పరిస్థితి ఏది ఇట్లా నువ్వు వచ్చి ఆడేదానికి నాతో మరి ఆడదానికి నువ్వేం ఆడతావు కాదన్నా ఆడదావా ఆంధ్ర అని చెప్పి అందరిని ఆడిస్తున్నారు కదా నువ్వు కూడా ఆడుతావు నాతో పాటు ఛాన్స్ ఇస్తావని చెప్పి నీకు ఇప్పుడు ఏది నువ్వు ఆడాలంతే కదా అంతే రా ఆడదాం కదా కాదన్నా మరి ఇదేం పెట్టుకోవా ఇది ఏది ఇదేనా ఎందుకో ఇది మన ఇది పడతాది మన దాంట్లో ఒకసారి చూడు పెట్టుకొని చూడు ఇది మనకు పట్టదురా మన సామాన్ పెద్ద ఇది పట్టదులే అవసరం లేదలేదు మనప్పుడు ఏంది అనుకుంటున్నావు నువ్వు అందులోను మనం పులిలో పులి అయిపోతుంది అది ఆడ సరిపోతుంది మన సరిపోదులే పులి పులికి పట్టదు అది అసలు ఇంకా విశేషము విశేషమా అన్న ఏందన్న క్రికెట్ ఆడుతున్న మొన్న హనుమాన్ విహారి నట చేసినారు అయితే వాడు మన కార్పొరేటర్ తిరుపతి కార్పొరేటర్ ఉన్నాడు వాళ్ళ కొడుకుని ఆమె అదిగిని ఇదిగిన నువ్వు ఫీలింగ్ బాగా బ్యాటింగ్ బాగా అంటే మన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని పదిహేడు ప్లేయర్గా వినాడు ఏమి ఆడేదానికి కాదు చూసేదానికి అట్లా ట్రైల్ వేసేదానికి పబ్జి ఆడుకునేదానికి ఈడీ ఆడికి పోయి అది ఇదంటే ఒప్పుకుంటామా ఇప్పుడు మన ముఖ్యమంత్రి ఎవరో చెప్పనా జగన్ అన్న జగన్ రెడ్డి అవును అదే విధంగా మన క్రీడా శాఖ మంత్రి ఎవరు మా అత్త ఆర్కే రోజారెడ్డి అత్త అత్త అదే విధంగా చైర్మన్ ఎవరు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అల్లుడు అంటే అల్లుడు అంటే మన ఎందుకు బాలి ఆడతా మాట్లాడుకుందామా సరే చిన్నగా కొట్టేస్తుంది చిన్నగా లేదు అబ్బో అందులో జగన్ అన్న ముందుగా తాగేదే మళ్ళీ అదిగిన పరిస్థితి ఇప్పుడు అదే విధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చైర్మన్ ఎవరు నీకు మన చెప్పారు అన్న అదే నేను చెప్పేది శరత్ చంద్ర రెడ్డి అయిపోయా ఏది మొన్న లిక్కర్ స్కామ్ లోల్లీ విజయసాయి రెడ్డి హై ఆయన మన విజయసాయి రెడ్డి అయిపోయా అదే విధంగా చూసుకుంటే ரோஹித் அந்த சரி கொடுத்தேன் அதே விதங்க ఎవరు తెలుసా నీకో నాకు తెలియదు అన్నా శివ రెడ్డ రెడ్డే ఓ మనుడే ఓ రే అమ్మ ఇంత మంది రెడ్లిస్ అందనా ఈడి ఆడ పొత్తాడు నైనా లేదా రమ్మని రాయనట్టుండే గు లోవలగా చేసి పంపించాము పాయ్ దిక్కు తెలియకుండా పినాడు అవును ఇన్ని బ్రతికి వస్తావా ఈ నువ్వు అసలే ఓడి ఎందుకు మనతో పెట్టుకోవటమో ఇంకా గిర్లమ్మ నా క్రికెట్ సెక్రటే ఉన్నాడు ఒక మల ஆ சட்டி எாத் மல்லி ரெடி மல்ல ஜகன் ரெடி காணுஞ்சு ரோஜத்த காணு சித்த இது ரெடி தம்பிச்சு ஆடி போதா போதோ சரதா பண்ண போய் ஆடு பப்ஜி ஆடுக்கு இது பண்ணிடு சைக்கா మన తిరుపతి కార్పొరేట్ తో పెట్టుకొని బతకనిస్తామా ఎవరైనా మన నరసింహ రెడ్డి అన్న కదా నరసింహన్ నరసింహన్ కొడుకే కదా ఆహా ఇప్పుడు ప్రతి చిత్తూరు జిల్లా మన క్రికెట్ దానికి చైర్మన్ మీద ఊరు అంటే శివరెడ్డి భాస్కర్ రెడ్డు కొడుకు అయిపోయా ఇంత మంది రెడ్లతో అందరు నీడ ఆడపోద్దాం అనుకుంటున్నాడు అందుకే ఆమె ఏం చేశామంటే ఇట్టేసాము ఎట్టో అరియా అంత అయితే ఓం నమస్కారం ఐపియన్ సి అది మన జాగ్రత్తగా ఉండము చెప్పి నీకు తెలిసిన వాళ్ళు సరే ఆడేట్టు కాబట్టి ఆడమను ఆడదాం అందరం లేకుంటే మీకు పక్కకు అయిపోయి 矮板。Ay,